టొమాటో ముక్కల్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నిటిని కట్ చేసుకొని ముందుగా పెట్టేసుకోవాలి. ముందుగా రెండు చెంచాల నూనె పోసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గనివ్వాలి. ఇందులోనే కొంచెం పసుపు, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన పోయేదాకా కలపాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి కొద్దిసేపు ఆగి మూత పెట్టుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు మెయిన్ ఐటమ్ చికెన్ వేసుకుందాం. కొద్దిసేపు కలిపి మూత పెట్టేద్దాం. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మూడు చెంచాల కారం వేసుకుందాం.
ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనిద్దాం. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో కొన్ని పుదీనా, కొత్తిమీర ఆకులు వేసుకుందాం. అబ్బా, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని కలిపేద్దాం. ఇలా కలిపేశాక కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇందులోనే కొంచెం చికెన్ మసాలా వేద్దాం, కొంచెం ధనియాల పొడి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు వాటిని బాగా కలిపేసి చివర్లో కొత్తిమీర, పుదీనా ఆకులు వేసేద్దాం. అంతే, yummy chicken curry is ready.